ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలకి ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నారో తెలుసా? తన సందేశంలో తన బిడ్డలతో ఏం మాట్లాడుతున్నారో తెలుసా అండి? ఈ సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, నీ మనసులో ఏదో తెలియని బాధ, ఎవరికి చెప్పాలో తెలియదు, ఎవరితో పంచుకోవాలో అర్థం కాదు. భరించలేని బాధ గుండెల్లో నింపుకొని, అంతులేని దుఃఖాన్ని గొంతులో దిగమింగుకొని, నీ కన్నీటిని నీ కనుపాపకి కూడా తెలియకుండా దాచి నరకాన్ని చూస్తూ ఉన్నావు. అది నేను గమనిస్తున్నానమ్మా. నీ మనోవేదన ఏమిటో నేను చెప్పనా తల్లి? నీ ఆర్థిక సమస్యలు నీ వాళ్ళకి తెలియకూడదనుకుంటావు. నీ అనారోగ్య సమస్యలతో నీ కుటుంబాన్ని కష్టపెట్టకూడదనుకుంటావు. ఎవ్వరినీ బాధ పెట్టడం నీకు ఇష్టం లేదు. ఎవరి దగ్గరైనా చేయి చాపడానికి ఆత్మాభిమానం అడ్డొస్తుంది. నీకు కష్టమొచ్చినా, నీ కుటుంబానికి కష్టమొచ్చినా సరే నీ భుజాలపైకి ఎత్తుకుంటావు తల్లి. నువ్వు లేకపోతే నీ కుటుంబం ఏమైపోతుందో అన్న ఆందోళన. ఇంత కష్టంలో ఉండి కూడా సాయం కోరి వచ్చిన వారికి సాయం చేయాలనుకుంటావు. సాయం చేసే స్థితిలో నువ్వు లేక సహాయం చెయ్యలేకపోతే దాని గురించే కొద్ది రోజులు ఆలోచిస్తూ ఉంటావు. ఎంత గొప్ప మనసు తల్లి నీది, ఎంత సహనం తల్లి నీకు, ఎంత ఓర్పు తల్లి నీ మనసుకు. నీ మంచితనంతో నీ ఓర్పుతో నన్నే ఆశ్చర్యపరుస్తున్నావు బిడ్డ. నా బిడ్డవైన నిన్ను అమ్మా అని పిలవాలనిపిస్తుందమ్మా. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులుగా మిమ్మల్ని కొలవాలనిపిస్తుంది బిడ్డ. మళ్ళీ ఒక చిన్న పిల్లాడినై నీ ఒడిలో సేద తీరాలనుందమ్మా. నీ భుజాలపై కూర్చొని తిరగాలనుంది తండ్రి. ఈ భగవంతునికే మీకు బిడ్డగా మారిపోవాలనిపించేంత మంచి మనసు కలిగి ఉన్నారు తల్లి మీరు. ఆ భూమాతకు ఉన్న సహనాన్ని కలిగి ఉన్నారు బిడ్డ మీరు.
మీ సమస్యలు మిన్నంటుతూ ఉన్నాయి. ఒక సమస్యను ఎంతో కష్టపడి తీర్చేసుకున్నామనేసరికి మరో సమస్య వచ్చి పడుతూ ఉంది. ఇన్ని కష్టాలలో, ఇన్ని సమస్యలలో నీ కుటుంబ భారాన్ని మొత్తం నీ భుజాలపైకి ఎత్తుకొని మోస్తూ ఉన్నావు. మోయలేని భారాన్ని లాగుతూ ఉన్నావమ్మా. ఇంత కష్టపడుతున్న నిన్ను నీ కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవడం లేదు. నువ్వు మాకేం చేశావు, ఏమిచ్చావని దెప్పి పొడుస్తూ ఉన్నారు. ఆ మాటలు నీ గుండెకు శూలాల్లా గుచ్చుకుంటూ ఉంటే ఏం చేయాలో తెలియక, దిక్కుతోచక కొండంత బాధను గుండెల్లో దిగమింగుకొని ఒక చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నావు. చుట్టుపక్కల వాళ్ళ చెప్పుడు మాటలు విని నీ వాళ్లే నిన్ను దెప్పి పొడుస్తూ ఉంటే దుఃఖంతో కృంగిపోతూ ఉన్నావు కదా తల్లి. బిడ్డా, నేను చెబుతున్నది నిజమేనా? నా ఈ మాటలు వింటుంటే నీకు తెలియకుండానే నీ కంట నీరు కారుతూ ఉందమ్మా. కన్నీటిని తుడుచుకో తల్లి. దుఃఖం ఆగడం లేదా బిడ్డా? బాధంతా గుండె నుండి బయటికి వచ్చింది తల్లి. కానీ ఆ దుఃఖాన్ని నువ్వు గొంతులోనే ఆపేశావు. దుఃఖంతో నిండిపోయిన నీ గొంతు కూడా నొప్పి తట్టుకోలేకపోతోందమ్మా. రా బిడ్డ, నా పూజా మందిరంలోకి రా. నీ బాబాని చూడు. నీ బాబాని పట్టుకొని గుండె భారం దిగే వరకు, గొంతులోని బాధంతా బయటకు వెళ్ళే వరకు, మనసు తేలిక పడే వరకు మనస్ఫూర్తిగా దేని గురించి ఆలోచించకుండా ఏడ్చేసే తల్లి. ఆ భారాన్నంతా దించేసుకో బిడ్డ. మనసు తేలిక పడుతుంది. కొన్ని క్షణాలు దేని గురించి, ఎవ్వరి గురించి ఆలోచించకు. నీ కన్నీటి దారల రూపంలో నీ దుఃఖాన్నంతా బయటకు పంపేసేయ్. ఇప్పుడు ప్రశాంతమైన మనసుతో నేను చెప్పేది వినమ్మా. చూడు తల్లి, ఇన్ని రోజుల నీ కష్టానికి సరి అయిన ప్రతిఫలం అందించబోతున్నాను. ఇకపై నీ కంటి నుండి కారే ప్రతి కన్నీటి బొట్టు ఆనంద బాష్పాలుగా మారేలా చూస్తాను. ఇప్పటి వరకు నీ కుటుంబం కోసం నువ్వు పడ్డ పడరాని పాట్లు వారికి తెలియజేస్తాను. ఇప్పటి వరకు వారు చేసిన తప్పేంటో వారికి తెలిసొచ్చేలా చేస్తానమ్మా. ఇప్పటి వరకు దుఃఖంతో నిండిన నీ హృదయం ఇకపై ఆనందంతో ఉప్పొంగుతుంది బిడ్డ. ఇది నా బిడ్డ కోసం నేను ఇస్తున్న మాట. నీ జీవితం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది తల్లి. నీ కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతూ వస్తాయి.
ఇకపై నీ మనసులోని ప్రతి మాటను ఈ బాబాతో పంచుకోమ్మా. నీ మనసులోనే ఉంచుకొని బాధపడకు. నీకు నేనున్నాను తల్లి. ఇక కష్టం అనే మాట నీ వైపు కన్నెత్తి కూడా చూడదు బిడ్డ. ఇది ఈ బాబా నీకిస్తున్న మాట. ధైర్యంగా ఉండమ్మా. చివరిగా ఒక్క మాట తల్లి, నీకు తెలిసి నీ ద్వారా ఎవ్వరికీ హాని కలుగకుండా మాత్రం చూసుకో చాలు. మిగతాది నేను నడిపిస్తాను. అర్థమైంది కదా? ఇకపై దేని గురించి ఆలోచించకుండా నాపై నమ్మకంతో ఉండు. నీకంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు చెప్పినట్టు ఈ సందేశంలో ఇటువంటి కష్టాలు చాలామందికి ఉంటాయండి. వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే వారికి వచ్చినటువంటి కష్టాలు ఎవ్వరితో కూడా పంచుకోరు. అంటే వీళ్ళ కష్టాలు వాళ్ళకి పంచి వాళ్ళని బాధ పెట్టడం వీళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. అందుకే ఎంత కష్టం వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎంత బాధనైనా సరే వాళ్ళ గుండెల్లోనే పెట్టుకుని వాళ్ళే మోస్తూ ఉంటారు. దాని కారణంగా వాళ్ళకే ఎన్నో అనారోగ్య సమస్యలు, ఎవరితో మాట్లాడకపోవడం, అదొక రకమైనటువంటి ఆ జీవితం ఎందుకురా బాబు అనిపిస్తుంది. అలాంటి జీవితాన్ని పాపం గడుపుతూ ఉంటారు వాళ్ళు. దీంట్లో మరొక విషయం ఏంటో తెలుసా అండి? అలాంటి సందర్భం వచ్చినప్పుడు అన్ని కష్టాలు వారికి ఎదురైనప్పుడు వాటి గురించి ఆలోచిస్తూ ఆ కష్టాల నుంచి ఎలా బయటపడాలి, నా కుటుంబాన్ని ఎలా సర్వైవ్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచనల ద్వారా వాళ్ళ ఆ ఆరోగ్యం కూడా క్షీణించిపోతుందండి. ఎంతగా క్షీణిస్తుందంటే వారి పనులు కూడా వారు చేసుకోలేనేమో అనేటువంటి స్థితికి వాళ్ళు దిగజారిపోతారు. ఆ సమయంలో కూడా వారి ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా? అరే, ఒకవేళ నేను లేకపోతే నా కుటుంబం ఏమైపోతుందో, నేను పని చేయకపోతే వీళ్ళకి అన్నం ఎలా వస్తుంది, ఈ అప్పులు తీర్చకపోతే వీళ్ళు ఎలా బతుకుతారు, ఇదే ఆలోచన, ఇదే ధోరణి. వారి గురించి వారు ఆలోచించుకోరండి. వారి కుటుంబమే వారికి ముఖ్యం. అలాంటి వారి గురించి ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు. రామ్మ, నా మందిరంలోకి రా, నన్ను చూడు, ఈ తండ్రిని పట్టుకొని నీ దుఃఖాన్నంతా దించేసుకో. దుఃఖం ఎప్పుడూ మనసులో ఉండిపోకూడదు తల్లి. దుఃఖం నీ గొంతు వరకు వస్తుంది, దాన్ని అక్కడే ఆపేస్తున్నావు నువ్వు. ఆ గొంతు కూడా నొప్పెట్టిపోతుందమ్మా. ఎప్పుడైతే నీ దుఃఖం బయటికి పోతుందో, కన్నీటి రూపంలో నీ కళ్ళ ద్వారా బయటికి పోతుందో, గుండె భారమంతా దిగిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఆ తరువాత నేను చెప్పేది విను. ముందు నీ మనసులో ఉన్న ఆ భారాన్ని దించేసుకొని ఈరోజు బాబాగారు తన బిడ్డల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని తన మందిరంలోకి పిలుచుకొని ఆ దుఃఖాన్నంతా కడిగేశారండి. ప్రతి ఒక్కరూ ఇంకా ఎవరైనా నామోషిగా ఫీల్ అయ్యి ఎవరైనా ఇలా చేయకపోతే తప్పకుండా మీ మీ బాధనంతా బయటికి పంపించేసేయండి. దయచేసి బాబాగారు చెప్పినట్టు చేయండి. ఆ తండ్రిని పట్టుకొని, ఆ తండ్రిని మనసులో తలుచుకొని, బాబా ఆ తండ్రి ఇది నా పరిస్థితి, నన్ను కాపాడు అని మనస్ఫూర్తిగా మీరు ఏడ్చేసి ఆ బాధను బయటకు పంపేయండి.
ఆ తరువాత మీరేం చేయాలనేది ఇప్పుడు బాబాగారి సందేశంలో చెప్పారు. బాబాగారు చెప్పినట్టు అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఎందుకంటే మీరు పడాల్సిన కష్టాల కంటే ఎక్కువే అనుభవించారు. మరొక విషయం అండి, మీకు ఎప్పుడైతే మీ జీవితం మారుతుందో అక్కడి నుంచి బాబాగారు ఏం చెప్తున్నారంటే, మీకు తెలిసి తెలిసి ఎవ్వరికీ కూడా హాని చేయొద్దు. ఈ ఒక్కటి మీరు చేయండి, మీ జీవితాన్ని నేను నడిపిస్తానని బాబాగారి హామీ ఇస్తూ ఉన్నారండి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, గొప్ప విషయం అండి, ఆ భగవంతుడు ఆయన పాద ధూళి చాలు, ఆయన స్పర్శ చాలు, ఆయన నీడ మన మీద పడితే చాలని చాలామంది బాబా భక్తులు అయితే అనుకుంటూ ఉంటారు. అలాంటిది ఈ కష్టాలు ఎవరైతే పడుతూ ఉన్నారో, ఇంత సహనాన్ని ఎవరైతే చూపిస్తూ ఉన్నారో వారికి బిడ్డగా మారిపోవాలనుందంటండి బాబా గారికి. నా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి, నా తల్లిదండ్రులు నాకు గుర్తొచ్చారు, మరొక్కసారి చిన్న పిల్లాడిగా మారి మీ దగ్గర ఉండాలనుందమ్మా అని అటు మహిళలకు ఇటు పురుషులు కానీ ఎవరైనా సరే తన బిడ్డలతో ఈరోజు బాబాగారు తన మనసులో ఉన్నటువంటి మాటను పంచుకున్నారండి. ఒకవేళ అమ్మ అయితే తన ఒడిలో పడుకుని సేద తీరాలనుందని, తండ్రి అయితే తన భుజాల మీద ఎక్కి ఆ ఊరంతా చూడాలనుందని బాబాగారు ఒక చిన్న పిల్లాడిలా ఈ బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి కష్టాలు అనుభవించి ఎంతో కష్టపడుతూ కూడా తన జీవితాన్ని వాళ్ళ కుటుంబం కోసం సాక్రిఫైస్ చేసేటువంటి తన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఈ మాట చాలండి, బాబాగారు నోటి నుంచి వచ్చినటువంటి ఈ మాట చాలు. మీకు బిడ్డగా మారిపోవాలనుందమ్మా నాకనేటువంటి ఆ మాట చాలు. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, ఎంత సహనాన్ని ప్రదర్శించారో మనకు అర్థమవటానికి వాళ్ళందరూ కూడా మనకు ఆదర్శప్రాయం అండి. మనకు అంత పెద్ద కష్టాలు అయితే లేవు, కానీ అలాంటి కష్టాలున్న వారికి మనకు చేతనైనంత సహాయం, కనీసం మాట సహాయం చేద్దాం. మరొక విషయం ఏంటంటే, ఒకవేళ సహాయం చేసే స్థితిలో మనం లేకపోయినా పొరపాటున వాళ్ళు వీళ్ళు చెప్పేది విని వారిని మాత్రం నొప్పించొద్దండి, వారి మనసు బాధ పెట్టవద్దు. ఇదొక్కటి చేద్దాం మనం. సో ఫ్రెండ్స్, ఈ సందేశాన్ని అయితే వీలైనంత ఎక్కువ మంది బాబాగారి భక్తులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి కూడా వాళ్ళ మనసుకి కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.